పుస్తక సువార్త 15వ అధ్యాయము 16 వచనము చదవాలని ఆశపడతా ఉన్నాను.
तुमने मुझे नहीं चुना, परंतु मैंने तुम्हें चुना है और तुम्हें नियुक्त किया कि तुम जाकर फल लाओ और तुम्हारा फल बना रहे, कि तुम मेरे नाम से जो कुछ पिता से मांगो वह तुम्हें दे।
మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరుట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
मैंने नहीं, परंतु सदगुरु ने मुझे चुना है।
నేను ఏసయ్యని నేను ఎన్నుకోలేదు, కానీ ఏసయ్య మాత్రము నన్ను ఎన్నుకున్నాడండి.
मैं एक स्टोरी आपके सामने रखूंगा।
నా జీవితంలో జరిగిన ఒక కథని మీ ముందు నేను చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను.
किसी गांव में एक गुरु और शिष्य रहते थे।
ఒక ఊర్లో ఒక శిష్యుడు ఇంకా ఒక గురువు ఉన్నారండి.
और उस गांव में एक नदी थी और एक ही ब्रिज था।
ఒక నది అక్కడ ప్రవహిస్తా ఉంది, దాని మీద ఒక బ్రిడ్జ్ ఉందండి దాని మీద.
और उन्हें दूसरी तरफ जाना था।
ఇంకా ఈ పారు నుంచి ఆ యుద్ధకు దాటాలి వాళ్ళు, గురువు ఇంకా శిష్యుడు.
तो गुरु ने कहा शिष्य से, तू मेरा हाथ पकड़ ले।
గురువు చెప్తా ఉన్నాడు శిష్యుకి, నా చేయి పట్టుకొని నడువు అని చెప్తా ఉన్నాడండి.
और उसने बार बार कहा, तू मेरा हाथ पकड़ ले, हाथ पकड़ ले।
గురువు చెప్తా ఉన్నాడు, మరి మరి ఒకసారి చెప్తా ఉన్నాడు, నా చేయి పట్టుకొని నడువు అని చెప్తా ఉన్నాడు గురు శిష్యునికి.
लेकिन उस शिष्य ने हाथ को नहीं पकड़ा।
ఆ శిష్యుడు ఆ గురువు చేయి పట్టుకోలేదని చూస్తా ఉన్నాం అక్కడ.
और उसके बाद गुरु ने शिष्य का हाथ पकड़ा और नदी के दूसरी तरफ ले जाके छोड़ दिया उस पुल से।
ఈ యొక్క ఒడ్డు నుంచి గురువు ఆ శిష్యు ఒక చేయి పట్టుకొని తీసుకొని ఆ ఒడ్డుకి చేరారండి ఇద్దరు, గురువు ఇంకా శిష్యుడు కలిసి.
और गुरु ने दूसरी तरफ जाके शिष्य से कहा, मैं कहता था तू हाथ पकड़ ले, हाथ पकड़ ले, लेकिन तूने हाथ को क्यों नहीं पकड़ा?
గురు అడుగుతా ఉన్నాడు శిష్యుని, నా చేయి పట్టుకోమని నేను అన్నిసార్లు చెప్పాను కదా, నా చేయి నువ్వు ఎందుకు పట్టుకోలేదని అడుగుతా ఉన్నాడు శిష్యుణ్ణి.
तो शिष्य ने बड़ा ही सुंदर सा जवाब दिया।
శిష్యుడు ఒక మంచి ఒక జవాబు ఇచ్చాడు గురువుకి.
शिष्य ने कहा, मुझे पता है मैं कितना कमजोर और कितना निर्बल हूं।
శిష్యుడు చెప్తా ఉన్నాడు, నేను ఎంత బలహీనన్నో నాకు తెలుసు గురువా అని చెప్తా ఉన్నాడు అక్కడ.
और मुझे पता है कि मैं यदि आपका हाथ पकड़ता तो छोड़ देता।
నేను ఒకవేళ మీ యొక్క చేయి పట్టుకుంటే నేను మధ్యలో వదిలేస్తుండనేమో అని చెప్తా ఉన్నాడు.
और मुझे पता था कि मैं यदि आपका हाथ पकड़ता तो छोड़ देता।
ఒకవేళ నేను మీ చేయి పట్టుకుంటే నేను మధ్యలో వదిలేస్తుండే.
और मुझे पता था कि आप जिसका हाथ पकड़ते हो कभी नहीं छोड़ते हो।
మీరు ఎవరినైనా చేయి పట్టుకుంటే వారిని ఎప్పుడు వదిలిపెట్టరని నాకు తెలుసు గురువా అని శిష్యుడు చెప్తా ఉన్నాడండి.
इसका तात्पर्य यह है कि मैंने नहीं परंतु उसने मेरा हाथ पकड़ा है।
నేను కాదు కానీ యేసు నా గురువు నా చేయి పట్టుకొని నడిపిస్తా ఉన్నాడు నన్ను.
आइए मैं अपनी साक्षी रखता हूं, अर्थात ये परमेश्वर के किए हुए गुणों का वर्णन है।
నా జీవితంలో జరిగిన ఒక సాక్ష్యాన్ని మీ ముందు నేను ప్రవేశించాలని ఆశపడతా ఉన్నాను.
परमेश्वर को जैसा मैंने समझा और जैसा उसने भलाई और करुणा मेरे साथ की, उसे मैं आपके समक्ष रख रहा हूं, आपके सामने रख रहा हूं।
దేవుని కనికరముతో నన్ను నా జీవితాన్ని ఎట్లయితే రక్షించాడో మీ ముందు నేను ఈ యొక్క సాక్ష్యాన్ని ముందు ప్రవేశించాలని ఆశపడతా ఉన్నాను.
मेरा नाम सागर संगम
నా పేరు సాగర్ సంగం అండి.
और मैं ऋषिकेश उत्तराखंड से आता हूं
రిషికేష్ ఉత్తరాఖండ్ అనే ప్రాంతం నుంచి నేను వచ్చాను.
और मेरी प्रारंभिक शिक्षा गुरुकुल से हुई
నా యొక్క ప్రారంభ శిక్ష స్కూల్ శిక్ష గురుకుల్ అనే పాఠశాల నుంచి ప్రారంభించబడింది.
और मैंने आचार्य शांति कुंज हरिद्वार से किया
నేను ఆచార్య శాంతి గురు నుంచి అక్కడి నుంచి నేను ఆచార్య అని ఇవన్నీ చేశానండి అక్కడ.
और मैं एक अखाड़े में साधु रहा
నేను అక్కడ అఖాడే అని అక్కడ మందిరాలు ఉంటాయి, అక్కడ నేను ఒక సాధువుగా నేను పెరిగాను.
और उसके बाद मैं वृंदावन में एक मठ में गुरुगद्दी पर साधु रहा
బృందావన్ అనే ప్రాంతంలో నేను అక్కడ ఒక అధిపతిగా ఒక సాధువుగా నేను అక్కడ నియమింపబడ్డానండి.
और एक बार काशी में महंत के लिए गद्दी के लिए एक महंत चुनना था
కాశీలో మహంతి అని అంటే ఉన్నతమైన పంతులు గురించి అక్కడ వారు నన్ను ప్రేరేపించారు నా పేరుని.
और वहां कई लोग गए
అక్కడ చాలామంది వెళ్ళారు.
और वहां मेरा भी जाना हुआ
అక్కడ నేను కూడా వెళ్ళాను అక్కడికి.
और जो पिछला महंत था उसने कहा तुम्हें सुबह महंत बनाएंगे।
ఎవరైతే ఇంతకు ముందు ఉన్న మహంతో ఆయన నా పేరు తీసుకొని ఉన్నాడు, నెక్స్ట్ నీవే మహంత్గా ఉండబోతున్నావు ఈ కాశీకి అని.
और जिस सुबह मुझे महंत बनाना था उसी रात को मुझे पेट में दर्द हुआ
ఆ ఉదయాన ఎప్పుడైతే నన్ను మహంత్ చేశారో ఆ రాత్రి నా కడుపులో చాలా నొప్పిగా మొదలయ్యింది.
और फिर उन्होंने एक हॉस्पिटल में एडमिट किया
నన్ను అక్కడ ఒక హాస్పిటల్లో నన్ను భర్తీ చేశారండి హాస్పిటల్లో.
और हम उस हॉस्पिटल को छोड़कर जीबी पंत दिल्ली में एक हॉस्पिटल में एडमिट हुए
అక్కడి నుంచి మేము జీవీపన్ అనే ఢిల్లీలో ఒక హాస్పిటల్ ఉంది, అక్కడికి మారిపోయాము.
और वहां जाकर पता चला कि तुम्हें किसी ने स्लो पॉइजन खिलाया है।
అక్కడ నీకు ఒక విషం ఇచ్చారు, నీ శరీరంలో అది స్లోగా ప్రవహిస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు అక్కడ.
और उन्होंने ऑपरेशन किया और एक ड्रेन लगाई, उसके साथ एक डब्बे को बांधा।
నాకు శరీరంలో నా కడుపు కుడి పక్కన అక్కడ వాళ్ళు ఆపరేషన్ చేసి ఒక డబ్బా పెట్టారండి, ఆ పాయిజన్ ఆ విషం ఏదైతే ఉందో బయటికి రావడానికి.
फिर उन्होंने यहाँ से भी एक ड्रेन लगाई, उसके साथ भी एक डब्बे को बांधा।
ఇంకా దానిపైన కూడా నా యొక్క ఎముకల దగ్గర అక్కడ కూడా ఆపరేషన్ చేసి ఇంకొక డబ్బా పెట్టారు.
और यहाँ से भी एक ड्रेन लगाई, उसके साथ भी एक डब्बे को बांधा।
నా హృదయము చోటు దగ్గర అక్కడ కూడా ఆపరేషన్ చేసి మూడవ డబ్బా పెట్టారు అక్కడ.
और यहाँ से भी एक ड्रेन को लगाया, उसके साथ भी एक डब्बे को बांधा।
నా ఎడమ వైపు కూడా ఆపరేషన్ చేసి అక్కడ కూడా ఇంకొక డబ్బా పెట్టారు. 4 డబ్బాలు.
और मैं 4 ड्रेन और 4 डब्बों के साथ कहीं जाना आना होता था तो मैं जाता था।
నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ డబ్బాలు నేను మోసుకుంటూ అక్కడ డ్రైన్ అవుతా ఉంది, లోపటి నుంచి నా శరీరం నుంచి వచ్చింది.
అదంతా అట్లనే పట్టుకొని నేను నడుస్తూ ఉంటుండే అటు ఇటు ఎక్కడికి వెళ్ళాలన్నా.
जब मैं हॉस्पिटल में था तो उस समय में एक नर्स आती थी हमसे मिलने और हमारा इलाज देखने।
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు ఎక్సర్సైజ్ చేయడానికి ఇంకా తర్వాత క్లీనింగ్ చేయడానికి ఒక నర్సు నా దగ్గరికి వస్తూ ఉండే.
और नर्स का कहना था कि मैं जीवित परमेश्वर के नाम से तुम्हारे लिए प्रार्थना करूं।
నర్సు నాతోటి ఎప్పుడు చెప్తా ఉంటుండే, జీవించిన యేసు ఆయనకి నేను నీ గురించి ప్రార్థన చేస్తాను, నిన్ను స్వస్థపరచడానికి అని ప్రార్థన చేస్తూ ఉంటుండే.
और उसका हमेशा कहना रहता था, मैं जिंदा परमेश्वर के नाम से आपके लिए प्रार्थना करूं।
ఆమె ఎప్పుడు నా దగ్గర సంబోధిస్తుండే, జీవించిన యేసుతో నేను నీ గురించి ప్రార్థన చేస్తానని చెప్తా ఉంటుండే.
और हम उससे कह देते ठीक है।
మేము ఎప్పుడు చెప్తా ఉంటుండే, సరే అమ్మా చెయ్యండి అని చెప్తా ఉంటుండే.
लेकिन हमने अपने स्तर से जप, तप, यज्ञ, व्रत,
మేము నా యొక్క జప్ యగ్ ఇవన్నిటిలో నేను అన్నిటిలో ఉన్నప్పటికీ కూడా
महामृत्युंजय जाप,
నేను ఆ మృత్యుంజయ ఆ యొక్క అభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు, నేను నాగదోషము యొక్క అభ్యాసం చేస్తున్నప్పుడు,
काल सर्प दोष, इस तरीके की सारे अनुष्ठानों को करवाया
ఇట్లాంటి యజ్ఞాలు అవన్నీ నేను చేపిస్తూ ఉంటున్నాండి.
और उससे कोई लाभ नहीं हुआ
నాకు దాని నుంచి ఏది ప్రతిఫలము పొందలేదు.
और तबीयत और ज़्यादा खराब होती गई।
నా ఇంకా ఆరోగ్యం ఇంకా క్షీణించిపోతుందని నేను చూస్తూ ఉన్నాను.
और मुझे लगा परमेश्वर इस संसार में नहीं है।
నిజంగా అప్పుడు నేను అనుకున్నాను దేవుడు ఈ లోకంలో లేడు అని నేను అనుకున్నాను.
लेकिन एक चेले ने कहा, चलो हम निर्मल बाबा के पास चलते हैं।
నా యొక్క శిష్యుడు ఆయన చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఒక నిర్మల్ బాబా ఉన్నాడు, ఆ నిర్మల్ బాబా దగ్గరికి మనం వెళ్దాము అని.
और हम निर्मल बाबा के पास गए
మేమందరము మా యొక్క శిష్యులను పట్టుకొని నన్ను పట్టుకొని ఆ నిర్మల్ బాబా దగ్గరికి మేము వెళ్ళాము.
और निर्मल बाबा ने कहा, तुमने गन्ना कब से नहीं खाया?
ఆ నిర్మల్ బాబా నాతోటి మాట్లాడతా, మీరు చెరుకు ఎప్పటి నుంచి తినలేదు అని అడుగుతా ఉన్నారు నన్ను.
तुम्हारी कृपा गन्ने में रुकी हुई है
నీ యొక్క కృప ఈ యొక్క చెరుకు కట్టలో ఆగిపోయింది అని ఆ నిర్మల్ బాబా చెప్తా ఉన్నాడండి.
और गन्ना खा लीजिए, 20 लोगों को गन्ना दीजिए।
మీరు ఈ చెరుకు తినేసి ఇంకా 20 మందికి ఈ యొక్క చెరుకుని మీరు పంచితే మీ యొక్క కృప వస్తుంది అని చెప్తా ఉన్నాడు నిర్మల్ బాబా.
और मैंने गन्ने को खाया और 200 लोगों को गन्ने भी दिए,
నేను ఆ యొక్క చెరుకుని తిని ఇంకా 200 మందికి నా శిష్యులు చెరుకుని పంచారండి.
लेकिन उससे कोई लाभ नहीं हुआ।
దాంతో కూడా ఏ ప్రతిఫలము లేదు.
और मैंने मन में सोचा, कोई परमेश्वर नहीं है और इस सृष्टि को बनाने वाला कोई नहीं है।
నా మనసులో నేను ఆలోచిస్తా ఉన్నాను, నీ సృష్టికర్త ఎవరు లేరు, ఏ దేవుడు లేడు అని నేను ఆలోచిస్తా ఉన్నాను.
मैंने इतना समय ऐसे ही बर्बाद किया
నేను చాలా సమయము వృధా చేశానని నేను అనుకుంటా ఉన్నాను.
और मैंने सोच लिया कि ये शिष्य भी एक दिन छोड़कर चले जाएंगे, चेले,
నా యొక్క శిష్యులు కూడా ఒకరోజు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారని నేను ఆలోచిస్తా ఉన్నాను.
और ये मुझे छोड़कर जाएं उससे पहले मैं छत से गिरने के लिए जा रहा था।
వీళ్ళందరూ నన్ను వదిలేసే ముందు నేనే ఆ మేడమైకి వెళ్ళి అక్కడి నుంచి దుంకి చనిపోదామని నేను ఒక నిర్ణయాన్ని తీసుకొని ఉన్నాను.
और मैं 4 लड़कों को लेकर के बिल्डिंग पर गया।
నేను నా యొక్క నలుగురు శిష్యులను తీసుకొని మేడ పైకి నేను వెళ్ళాను.
उनसे कहा, मैं तुम्हारे लिए यहाँ बैठ के प्रार्थना करूंगा क्योंकि कल हम आश्रम जाएंगे।
మనము రేపు ఆశ్రమం వెళ్దాము, నేను ఇక్కడ మీ గురించి నేను చివరి ప్రార్థన చేస్తాను అని వారి శిష్యులకు చెప్తా ఉన్నాను నేను.
और जिस समय मैं उस छत से नीचे गिरना चाहता था तो मैंने एक आवाज़ को सुना,
ఆ మేడ గది మీదకి వెళ్ళి నేను దుంకుదామని నేను ముందుకు వెళ్తుంటే నేను ఒక స్వరాన్ని విన్నానండి.
मैं जीवित हूँ, तुझे कैसे मरने दे सकता हूँ?
నేను జీవించిన దేవుడను, నేను నిన్ను ఎట్లా మరణించ చేపిస్తానని అడుగుతా ఉన్నాడు ఆయన.
और मैंने पलट कर देखा, वहाँ कोई नहीं था।
ఆయన వెనుకకి తిరిగి చూసినప్పుడు అక్కడ ఎవరు లేరు అని చూస్తా ఉన్నాను.
मैंने काफ़ी सोचा, उसके बाद ये निर्णय किया कि नर्स कहती थी परमेश्वर जीवित है
నేను అప్పుడు నర్స్ మాటలు గుర్తు చేసుకుంటా ఉన్నాను. నర్సు చెప్తా ఉంటుండే, జీవించిన యేసు గురించి చెప్తా ఉంటుండే ఆమె.
और नर्स का परमेश्वर मुझसे बात कर रहा है।
ఆహా, ఈ యొక్క నర్సు యొక్క దేవుడు నాతోటి మాట్లాడుతున్నాడా అని అప్పుడు నేను అనుకుంటా ఉన్నాను.
मैंने कहा, जब तू मुझसे कह रहा है कि मैं नहीं मरने दूंगा तो मैं नहीं मरूंगा।
నన్ను చనిపోవడానికి నువ్వు నాకు అనుమతించవు కాబట్టి సరే అని నేను నిలబడి ఉన్నాను అక్కడ.
और हम उसी दिन हॉस्पिटल को छोड़कर वृंदावन चले गए।
ఆ రోజు నుంచి నేను హాస్పిటల్ వదిలేసి నా యొక్క ప్రాంతం బృందావన్ అనే ప్రాంతానికి వెళ్ళిపోయాను.
और वो शुक्रवार वाला दिन था, अगले शुक्रवार को सारी ड्रेन निकल गई
ఈ యొక్క వచ్చే ఒక శుక్రవారం, ఆ ఒక వారం తర్వాత నా యొక్క డబ్బాలు, ఈ డ్రైన్ అయితే ఏదైతుందో నా శరీరం నుంచి అవన్నీ తీసేశారండి.
और मैं अभी पूरी तरीके से ठीक हूँ।
అక్కడ నేను సంపూర్ణంగా స్వస్థపడ్డాను.
मैंने आश्रम को लिख कर दिया कि मैं परमेश्वर की खोज करने जा रहा हूँ।
నేను అక్కడ పనిచేసే ఆశ్రమంలో నేను రాసి పెట్టాను, ఇంకా నాకు దీనికి ఏమి సంబంధం లేదని.
और मैं फिर वापस नर्स को देखने के लिए आया
దాని తర్వాత నేను హాస్పిటల్కి వచ్చాను, నర్స్ని ఒకసారి మరి ఒకసారి కలుద్దామని.
और वो नर्स मुझे नहीं मिली।
అక్కడ నాకు నర్సు అక్కడ కలవలేదండి.
मैं एक व्यापारी के पास काफ़ी दिनों तक रहा
నేను ఒక వ్యాపారి ఒక దగ్గరికి నేను చాలా దినాలు ఆయనతో సహవాసం చేస్తా ఉన్నాను అక్కడ.
और मुझे एक कबाड़ी से बाइबल मिली थी
అక్కడ ఈ యొక్క పాత సామాన్లు అమ్ముకునే ఒక వ్యక్తి దగ్గర నాకు ఒక బైబిల్ దొరికింది ఆయన దగ్గర.
और मैंने उस कहा कि मैं बाइबल को पढ़ूंगा और प्रार्थना करूंगा, मैं कभी किसी से नहीं मिलूंगा।
నేను ఆయనని అడుగుతా ఉన్నాను, నాకు ఈ బైబిల్ నాకు అమ్మేసేయి, ఇంకా నేను దాన్ని చదువుకుంటాను, ఇంకా ఎవరిని కూడా కలవను అని చెప్తా ఉన్నాను నేను.
और जिस व्यापारी के पास रुका था मैं, उसने एक फ़ोन ला के दिया
ఈ యొక్క వ్యాపారి చేసే ఆ వ్యక్తి దగ్గర నేను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ తెచ్చిచ్చాడండి వ్యాపారి.
और मैंने उस फ़ोन में साधु जी का एक प्रोग्राम देखा।
నేను ఆ ఫోన్లో నేను యూట్యూబ్ చూస్తూ ఉంటుంటే మన సాధు నిత్యానందన్ గారి వర్తమానం నేను చూస్తూ ఉన్నాను ఫోన్.
हम इस देश में कथा सुनने के आदी रहते हैं, कथा बहुत सुनते हैं।
ఈ యొక్క దేశంలో చాలా కథలు మనం వింటూ ఉంటాము.
और मैंने उनकी कहानी को, उस कथा को सुना
ఆయన యొక్క జీవిత చరిత్రను నేను విన్నాను.
और वो कहानी को सुना करके यीशु मसीह का मैसेज देते थे।
ఆ జీవిత చరిత్ర నేను విని దేవుని యొక్క వాక్యము ఉపదేశము చెప్తుండగా నేను వింటా ఉన్నాను.
और मैंने उसे सुना और मैंने कहा, ये साधु मेरे जैसा है।
అయ్యో, ఈ యొక్క సాధు నాలాగానే ఉన్నాడు అని నేను అనుకోవడం, ఆలోచించడం మొదలుపెట్టాను.
और दो लड़कियों ने 2 दिन में उनका नंबर दिया।
నా దగ్గర ఇద్దరు సిస్టర్స్ ఉండే, వారిద్దరిని నేను సహాయం అడిగినప్పుడు 2 రోజులలో సాధు గారి నంబర్ నాకు తెచ్చిచ్చారండి.
फिर हमने बात की, दीक्षा ली और सदगुरु के विषय में बताने के लिए निकल पड़े।
నేను ఇంకా యేసులో నేను ఆయన స్వంత రక్షకుని అంగీకరించి ఆయన సువార్త చెప్పడానికి ఇంకా బయలుదేరాను నేను.
और मैं सिर्फ यही बताने आया हूं कि परमेश्वर जीवित है।
నేను ఇక్కడ ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే యేసుక్రీస్తు జీవించి ఉన్నాడు అని.
वो सत्य है, सनातन है, हमेशा रहता है।
ఆయన సత్యము, ఆయన ఎల్లప్పుడూ నిరంతరం ఉండువాడు. ఆయన
यीशु मसीह कल, आज और युगानुयुग एक जैसा है।
నిన్న నేడు ఏకరీతంగా ఉన్న మన యేసుక్రీస్తు అని చెప్తా ఉన్నాను నేను.
वो कभी नहीं बदलता।
ఆయన ఎప్పుడు కూడా మార్పు నొందడు అండి.
वो हमेशा आपके साथ है।
ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడని చెప్తా ఉన్నాను.
विश्व की सारी दुनिया की सारी साक्षी, सारी कहानियां यीशु मसीह में पूरी होती हैं।
ఈ లోకంలో ప్రతి ఒక్క సాక్ష్యము, ప్రతి ఒక్కటి యేసు గురించి ఆయన ద్వారా అది సంపూర్ణమైతా ఉంది.
मैंने इस देश में जन्मा, इस भारत में, तो यहाँ की जो प्रचलित कथाएं, प्रचलित किताबें, चार वेद और पुराण, उनका मैंने अध्ययन किया।
ప్రతి ఒక్క పురాణము, ప్రతి ఒక్క ఈ యొక్క ఇతర మతాల బుక్ పుస్తకాలలో నేను మొత్తం అవన్నీ అధ్యయనం చేశాను నేను చాలా.
आप किसी भी पुस्तक में सृष्टि रचना को नहीं पाएंगे।
ఎక్కడ కూడా చూసినా కానీ ఈ సృష్టి ఎట్లయితే సృష్టించబడ్డదో అది ఎక్కడ మీకు ఏ పుస్తకాలలో కనిపించదండి.
आप बाकी सभी पुस्तकें पढ़ेंगे, उसमें किसी में भी विधिवत तरीके से सृष्टि रचना नहीं है।
ఈ సరి అయిన నిర్ణయము క్రియల వల్ల ఎట్లయితే డిసిప్లిన్గా మన యేసయ్య చేశాడో అది ఏ పుస్తకంలో కనిపించదండి.
सभी पुस्तकें ये बात को जताती है, ब्रह्मांड कैसे बना, पृथ्वी कैसे बनी और ये संसार में मनुष्य कैसे आया।
ఈ భూమి, ఆకాశాలు, ఈ మనుషులు, ఈ చెట్లు ఎట్లా అయితే సృష్టించబడ్డాయి అదంతా మన పరిశుద్ధ గ్రంథంలో లిఖితంగా ఉన్నదని చూస్తా ఉన్నాము.
और ये ब्रह्मांड की सिर्फ एक पुस्तक है जिसमें विधिवत तरीके से सृष्टि रचना लिखी हुई है।
ఈ భూమిలో, ఈ భూలోకంలో ఈ యొక్క పుస్తకం పరిశుద్ధ గ్రంథంలోనే ఒకటే గ్రంథంలో రాయబడి ఉన్నది.
ये अपने आप में पूरा है, ये मैं आपको बताने आया हूं।
ఈ యొక్క గ్రంథంలో ప్రతి ఒక్కటి మీకు ఉంది, ఈ సృష్టిని ఎట్లయితే సృష్టించారో.
इसे छोड़ और किसी में पूरी तरीके से विधिवत तरीके से सृष्टि रचना नहीं है।
ఏ పుస్తకంలో కానీ మీరు వెతికినా దొరకదు, కానీ ఈ యొక్క పవిత్ర గ్రంథంలో మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కటి మీకు దొరుకుతుందండి.
इसमें पृथ्वी और आकाश के विषय में लिखा हुआ है।
ఈ యొక్క భూమి, పరలోకము, ఆకాశం గురించి ఈ యొక్క పుస్తకంలో మనుషుల గురించి కూడా రాసి ఉంది దీంట్లో.
और इसमें मनुष्य के विषय में भी लिखा है। और इसमें लिखा है कि मनुष्य कैसे बना और पृथ्वी कैसे बनी।
మనుష్యుడు ఎట్లా తయారు చేయబడ్డాడు, ఈ భూమి ఎట్లా తయారు చేయబడ్డదో అని రాయబడి ఉన్నది.
और इसमें ये लिखा है कि पृथ्वी का अंत कैसे होगा।
ఈ యొక్క భూమి అంతిమ ఎట్లా ఉంటుందో అని కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖితముగా చేయబడి ఉంది.
ये अपने आप में पूरी है और अद्वितीय है, इसके जैसी दूसरी नहीं है।
ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము లాగా ఇదొకటి సంపూర్ణమైన పుస్తకము, దీనిలాగా ఇంకా మరొకటి లేదు అని నేను చెప్తా ఉన్నాను.
और मसीह यीशु को छोड़कर और कोई उद्धार करता नहीं है।
యేసుక్రీస్తులాగా మనల్ని ఎవ్వరూ ఆదరించరండి.
वो जीवित है।
ఆయన జీవించి ఉన్నాడు.
वो सनातन है।
ఆయన సనాతంగా ఉన్నాడు ఆయన.
और वो सत्य है।
ఆయన నిజమైన వాడు.
हम भारतीय हैं।
మనమందరము భారతీయులము.
और हम यहाँ हजारों वर्षों से परमेश्वर के प्रतीक्षा कर रहे हैं, अवतार की प्रतीक्षा करते हैं।
వేల సంవత్సరాల నుంచి ఒక అవతారుడు లేకపోతే ఒక పురుషుడు వస్తాడని మనం చూస్తా ఉన్నాము.
और हम कहते हैं कि कल्कि आएंगे।
మేమందరం అనుకుంటా ఉన్నాం, మనమందరం ఒక కల్కి అనే ఒక వ్యక్తి వస్తాడు అని.
और कल्कि की पहचान होगी कि वो कुंवारी कन्या से जन्म लेंगे।
ఈ యొక్క ఎవరైతే మన రక్షకుడు ఉన్నాడో ఒక కన్యకు జన్మిస్తాడని ఒక వాక్యం రాయబడి ఉన్నది.
और हम ये कहते हैं क्योंकि सारे कथावाचक और सभी लोग कहते हैं कि क्योंकि जो भविष्य पुराण को पढ़ते हैं वो सभी कहते हैं कि कल्कि को मारने के बाद में उसे जमीन में दफना देंगे, लेकिन वो सुबह अपनी माँ का दूध पीते हुए दिखाई देंगे, कब्र के ऊपर बैठे हुए।
ఈ యొక్క వాక్యంలో రాయబడి ఉంది, ఈ యొక్క కల్కి అనే ఈ యొక్క పురుషుడు ఆయనని చంపేసి ఆయనని పాతిపెట్టి తిరిగి లేస్తాడని ఈ యొక్క వాక్యంలో రాయబడి ఉందని చూస్తా ఉన్నాము.
अभी तक इस विश्व में कोई भी आया और उसने मृत्यु पर विजय प्राप्त नहीं की।
ఈ లోకంలో చాలా మంది వచ్చారు కానీ వాళ్ళు చనిపోయారు కానీ ఆ మరణం మీద విజయం ఎవ్వరు కూడా పొందుకోలేదండి.
यीशु मसीह मृत्युंजय हैं।
యేసుక్రీస్తు మృత్యుంజయుడండి.
आप देखेंगे उन्होंने मरियम से जन्म लिया।
ఆయన మరియ కన్యకు ఆయన పుట్టాడని చూస్తా ఉన్నాము.
और वो मारे गए, गाड़े गए और तीसरे दिन जीवित हो उठे।
ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచాడు మూడవ దినమున.
जिस कब्र में थे वो अभी भी खाली है।
ఏదైతే సమాధి ఉందో ఆ సమాధి ఖాళీగా ఉందని మనం చూస్తాం.
और उसी बात को हमारे ऋषि महर्षि कह रहे हैं।
మా యొక్క ఋషి మహర్షి అదే వాక్యము చెప్తా ఉన్నారండి.
उन्होंने एक श्लोक बोला।
ఆయన ఒక శ్లోకం చెప్పాడండి ఆయన.
लिंगम छेदी शिखाहीना श्रमशुद्धारी सदूषका उच्चलापी सरो भक्षी भविष्यति जनो मम। अर्थात जो अवतार आएगा उसका खतना हुआ रहेगा।
ఎవరైతే ఆ అవతార పురుషుడు వస్తాడో ఆయనని చంపబడతారు అని చెప్పబడతా ఉంది వాక్యం.
आप पवित्र शास्त्र में लूका की पुस्तक को देखेंगे, उसमें श्लोक अध्याय नंबर 2 का श्लोक नंबर 21 देखेंगे।
లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 21వ వచనం చూద్దాము.
जब 8 दिन पूरे हुए और उसके खतने का समय आया तो उसका नाम यीशु रखा गया, जो स्वर्गदूत ने उसके पेट में आने से पहले कहा था। जी।
पढ़ दिया।
లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 21 వచనం. ఆ శిశువును సున్నతి చేయవలసిన ఏమిదని దినము 8వ దినము వచ్చినప్పుడు గర్భమందున పడకమునప్పుడు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి.
और भारतीय परंपरा के अनुसार यहाँ पर भी 8 दिन में ही नामकरण होता है।
మన ఈ యొక్క భారత సంస్కృతిలో కూడా 8వ దినము పేరు పెడతారండి చిన్నపిల్లలకి.
और शिखाहीनम सर्वशुद्धारी दूष का शिखा नहीं होगी, लेकिन बाल और दाढ़ी होगी।
ఈ యొక్క వెంట్రుకలని ముడివేయరు కానీ ఆ యొక్క సున్నతి నజరేతు అనే యేసుక్రీస్తుకి కత్తెర పెట్టకుండా గడ్డము ఇంకా ఈ యొక్క వెంట్రుకలు ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
और आप देखेंगे यहूदी परंपरा के अनुसार वहां के जो नबी थे,
యూదుల పరంపరలో వాళ్ళు ఈ యొక్క స్క్రైబ్స్, సద్దులు, ఫరిసీలు వీళ్ళందరూ ఎవరు కూడా కత్తెర పెట్టరండి వాళ్ళకి.
उच्चलापी अर्थात ऊंची ऊंची आवाज लगाकर बुलाने वाला।
వారు వాళ్ళ స్వరము చాలా గంభీరంగా ఉంటుంది.
आप सदगुरु यीशु को देखेंगे, वो एक पहाड़ पर बैठे हुए हैं
మన యేసుక్రీస్తు కొండ మీద ఆయన కూర్చొని ఉన్నాడు.
और वहां से वो 5000 लोगों को संबोधित कर रहे हैं, बात कर रहे हैं उनसे।
అక్కడ 5000 మందికి దేవుని సువార్తని అక్కడ చెప్తా ఉన్నాడండి అక్కడ.
और यीशु मसीह के समय में ऐसी कोई व्यवस्था नहीं थी।
యేసుక్రీస్తు సమయంలో ఇట్లాంటి మైక్లు అప్పుడు ఏవి కూడా లేవని చూస్తా ఉన్నాము.
और वो एक जगह से बात करते थे, सभी सुनते थे उनकी।
ఆయన ఒక్క స్థలము నుంచి మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న 5000 మంది వింటా ఉంటుండే అండి.
यानी वो उच्चलापी थे
ఆయన చాలా గంభీరమైన స్వరముతో చెప్తా ఉంటుండు.
और सर्वभक्षी,
ఆయన ప్రతి ఒక్క విషయాన్ని,
यानी सब कुछ खाने वाले।
ప్రతి ఒక్కటి తినే ఆహారము కూడా
उन्होंने किसी चीज को अशुद्ध नहीं ठहराया,
ఆయన దేన్ని కూడా శుద్ధు అని చెప్పలేదండి, పవిత్రమని.
उन्होंने सब चीजों को खाने के लिए कहा है।
ప్రతి ఒక్కటి మీరు తినొచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది యేసుక్రీస్తు చెప్పినట్టు.
जिसकी आप इतने समय से प्रतीक्षा कर रहे थे,
ఇన్ని రోజులు ఆయన గురించి మనం వెయిట్ చేస్తా ఉన్నాం కాబట్టి,
लाखों वर्षों से या हजारों वर्षों से,
ఈ యొక్క సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి చూసినట్టయితే,
वो 2025 वर्ष पहले आए
20-25 సంవత్సరాలు వెనుకల మనం చూసుకుంటే ఆయన వచ్చాడని చూస్తా ఉన్నాము.
और आकर के आपको उपदेश देकर चले गए।
ఆయన ఈ లోకానికి వచ్చి మనకి సువార్తనిచ్చి వెళ్ళాడని చూస్తా ఉన్నాము.
और वो हमेशा आपके साथ हैं
ఆయన ఎప్పుడు కూడా మీతోనే ఉన్నాడని చూస్తా ఉన్నాము.
और वो हमेशा आपके साथ रहेंगे,
ఎప్పుడు కూడా మీతోనే ఉంటాడు యేసయ్య అని చెప్తా ఉన్నాను.
क्योंकि स्वर्ग और पृथ्वी के बीच में कोई दूसरा नाम उद्धार के लिए नहीं दिया गया है।
ఈ యొక్క పరలోక భూలోకంలో మనం చూసినప్పుడైతే ఎవ్వరు కూడా మనల్ని ప్రేమతో పలకరిస్తారని ఎవరి పేరు రాయబడి లేదండి.
वो अकेले हैं जो उद्धार करता है।
ఆయన ఒక్కడే మనల్ని పరామర్శిస్తాడు, మన మాట వింటాడని చూస్తా ఉన్నాము.
आइए हम अपनी वाणी को विराम दे करके शांति वाचन करेंगे।
నేను శాంతి అనే శ్లోకము నేను చెప్పి నా యొక్క ఈ యొక్క సాక్ష్యము ముగించాలని ఆశపడతా ఉన్నాను.
बोलिए सदगुरु यीशु महाराज की जय।
జై జై.
यीशु, जय ख्रीस्त।
జై.
ఆ బ్రదర్ వాక్యం చెప్తాడు.